హాయ్ వ్యూయర్స్, ఏపీలో రేషన్ కార్డ్స్కి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియో ద్వారా మీరైతే తెలుసుకోబోతున్నారు. మీరు గనక ఇప్పుడే మన ఛానల్కి కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్లో ఇలాంటి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అయితే ఏపీలో మే 7వ తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు అన్నది చేసుకోవచ్చు అని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారైతే న్యూస్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు అప్లికేషన్ మే 7 నుంచి మొదలవుతుంది. వీటితో పాటు గతంలో ఏదైతే రేషన్ కార్డులు తీసుకున్నారో అందులో రేషన్ కార్డుని ఎవరన్నా స్ప్లిట్ చేసుకోవాలి అనుకుంటే, అంటే అమ్మ నాన్నతో పాటు ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇంకో కార్డు కావాలనుకున్న వాళ్ళు, అలా రేషన్ కార్డుని స్ప్లిట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, అలాగనే పాత రేషన్ కార్డులో కొత్తగా సభ్యులను చేర్చుకోవాలంటే, అంటే పిల్లల పేర్లు కానీ లేదనుకుంటే కొత్తగా ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ అయి ఉంటే వాళ్ళ పేర్లు చేర్చుకోవాలన్నా, లేదనుకుంటే గతంలో ఉన్న రేషన్ కార్డులో అడ్రస్ మార్చుకోవాలన్నా, లేదా అంటే చిరునామాను మార్చుకోవాలన్నా ఈ యొక్క మే 7వ తారీఖు నుంచి అయితే ఈ యొక్క రేషన్ కార్డుల మార్పుల చేర్పులు, కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అన్నది మొదలు కావడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకైతే ఈ రేషన్ కార్డుల మార్పులు చేర్పుల కోసము 3,00,028 దరఖాస్తులు అయితే రావడం జరిగిందని ఈ యొక్క న్యూస్లో చెప్పడం జరిగింది మంత్రి గారైతే. ఈ యొక్క పాత రేషన్ కార్డులు అలాగనే కొత్త రేషన్ కార్డులు రాబోతున్నాయి కదా, ఇవి QR కోడ్తో స్మార్ట్ కార్డులు అయితే రాబోతున్నాయని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క స్మార్ట్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు చక్కగా కనిపించడం జరుగుతుందని, ఈ యొక్క QR కోడ్ని కనుక, అంటే కొత్తగా జారీ చేసే QR కోడ్ని కనుక స్కాన్ చేయగానే మీరు గడిచిన 6 నెలల్లో తీసుకున్న రేషన్ వివరాలు అనేది కూడా కనిపిస్తాయి అని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క కొత్తగా జారీ చేయబోతున్న అలాగనే మార్పులు చేర్పులు చేసిన కార్డుల తర్వాత దేశంలో ఎక్కడైనా మీరు రేషన్ని తీసుకోవడానికి అవకాశం ఉందని కూడా ఈ యొక్క న్యూస్లో చెప్పడం జరిగింది. వీటితో పాటు ఈ యొక్క అప్లికేషన్ ప్రక్రియ అన్నది నెల రోజుల పాటు జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి పౌరులు తమ వివరాలను తెలుసుకోవచ్చన్న అవకాశం కూడా ఇచ్చాము అని కూడా ఈ యొక్క న్యూస్లో చెప్పడం జరుగుతుంది. అయితే జూన్ నుంచి స్మార్ట్ కార్డులను జారీ చేస్తాము, ఈ యొక్క స్మార్ట్ కార్డులు అన్నది ఎలా ఉంటాయి అన్న దాని గురించి కూడా ఈ యొక్క న్యూస్లో చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం 95% మేర ఈకేవైసీ అంటే గతంలో ఎవరికైతే కార్డ్స్ ఉన్నాయో వాళ్ళ ఈ కేవైసీ ప్రక్రియ మొదలైపోయింది, దాన్ని క్లోజ్ కూడా కావడం జరిగిందని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ కేవైసీ పూర్తయిన వారు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరము లేదు అని కూడా చెప్తున్నారు. అయితే ఈ యొక్క రేషన్ కార్డుకి అప్లికేషన్ ప్రక్రియ అన్నది వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా, అంటే వాట్సాప్ పద్ధతిలో కనుక మీరు కనుక చేసుకోవాలంటే మే 12 తారీఖు నుంచి అన్నది మొదలవుతుందని ఈ యొక్క న్యూస్ ద్వారా అయితే మంత్రి నాదెండ్ల గారు అయితే చెప్పడం జరుగుతుంది. సో మొత్తానికి ఇదండి, కొత్త రేషన్ కార్డ్స్ యొక్క దరఖాస్తు ప్రక్రియ అన్నది మే నుంచి అయితే మొదలు కాబోతుంది. మీరైతే ఇప్పటి వరకు ఎవరైనా ఈ యొక్క అప్లికేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మాత్రం వెంటనే అప్లికేషన్ చేసుకోండి. ఇంకా ఏదైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నా కానీ, లేకుంటే కొత్త రేషన్ కార్డ్కి ఎలా దరఖాస్తు చేసుకోవాలన్న పూర్తి వివరాలను కూడా నేను రానున్న వీడియోలో మీకైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా మీరు కనుక మన వీడియోకి ఒక లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching video.